ఇక డీటెయిల్ చూస్తే ఆపరేషన్ budameru సక్సెస్ అయింది. ఇక budameru గండ్లను విజయవంతంగా పూర్తి చేశారు. ఇప్పటికే రెండు గండ్లను పూడ్చగా తాజాగా మూడో గండిని అధికారులు పూడ్చివేశారు. నాలుగు రోజులుగా గండ్ల పూడ్చివేత కొనసాగుతున్న సంగతి తెలిసిందే. భారీ వర్షాలు, వరద ఉధృతితో budameruకు మూడు గండ్లు పడ్డాయి. మూడో గండి పూడ్చివేత పూర్తి కావడంతో బెజవాడకు తప్పిన వరద ముప్పు తప్పింది. వర్షంలోనే మూడో గండి పూడ్చివేత కొనసాగింది. మంత్రి నిమ్మల రామానాయుడు పర్యవేక్షణలో గండ్ల పూడ్చివేత కొనసాగింది. గండ్లను విజయవంతంగా పూర్తి చేసిన మంత్రులు, అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు అభినందించారు.
బెదిరించి మాక అది రాదు.
లెఫ్ట్ బండ్ మూడు గండ్లు సీఎం చంద్రబాబు సూచనలతో పూడ్చామని మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. ఎంత ఎక్విప్మెంట్ ఎక్విప్మెంట్ అయినా వినియోగించుకోమని ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పారన్నారు. పనులు ఆపకుండా తీవ్ర గాలులను లెక్క చేయకుండా పనిచేశామన్నారు. ఇక మిలిటరీ సైతం మా పనులను అభినందించిందన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం కమిట్మెంట్ కారణంగానే ఇదంతా సాధ్యమైందన్నారు. చంద్రబాబు కలెక్టరేట్లో ఉండి రెండు గంటలు కూడా నిద్రపోలేదన్నారు. మంత్రులు, కార్యకర్తలు ప్రజల్లోనే ఉంటున్నారని కూటమి ప్రభుత్వం కమిట్మెంట్ ఇది అని వ్యాఖ్యానించారు. budameruకు మరో ఎనిమిది వేల క్యూసెక్లు వచ్చే అవకాశం ఉందని అధికారులు చెప్పారన్నారు. అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోతే అప్పటి సీఎం పట్టించుకోలేదని విమర్శించారు. మా ప్రభుత్వంలో ప్రజల్లోనే ఉంటున్నామని పేర్కొన్నారు. ఇక budameruను ఐదేళ్లలో జగన్ పట్టించుకోలేదు. ముప్పై ఐదు వేల క్యూసెక్లు ప్రవాహించే చంద్రబాబు టెండర్లు పిలిచారు. ఇక మిగిలిన పనులు గత ప్రభుత్వం పూర్తి చేయించలేదు. వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ పదకొండు గేట్లు వరద ఉధృతి ఆధారంగా లిఫ్ట్ చేశాం. కొల్లేరుకు కనుక నీటిని పంపి ఉండకపోతే budameru లెఫ్ట్ హ్యాండ్ పోయేది అని మంత్రి నిమ్మల రామానాయుడు వెల్లడించారు.
ఏదైతే పడి సింగనగర్తో పాటు విజయవాడకి అతలాకుతలం చేసినటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు దీని మీద సీరియస్గా దృష్టి పెట్టి మానిటరింగ్ చేసుకుంటూ, లోకేష్ గారు అయితే స్వయంగా ఆయన దీన్ని పర్యవేక్షణ చేస్తూ డ్రోన్ ద్వారా ఎవ్రీ వన్ అవర్ మానిటరింగ్ చేసుకుంటూ అందరూ కూడా సమిష్టి కృషితోటి వర్షాలు ఒక పక్కన ఇబ్బందులు పెడుతున్నా, మరొక పక్క మరి ఏదైతే ఈ బుర్ర ఏదైతే వరద నీరు కూడా ఇబ్బంది పెడుతూ ఉన్నా కూడా మరి first beach second beach complete చేసుకుని నిన్న థర్డ్ బీచ్ కూడా వర్క్ స్టార్ట్ చేసాం.
రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని A P bureau chief Kranthi phone line లో ఉన్నారు. క్రాంతి, చెప్పండి, budameru గండ్లు పూడ్చినట్టు తెలుస్తోంది. మరి ఎంత మేర పూడ్చారు? మళ్ళీ వరద పెరిగితే గండ్లు పడకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
యశ్వాతి, ఎట్టకేలకు budameruకు పడిన గండ్లని అన్ని కూడా ప్రస్తుతము రాష్ట్ర ప్రభుత్వం పూడ్చింది. అధికారులు నిర్విరామంగా శ్రమించి దాదాపు ఐదు రోజుల నుంచి కూడా budameruకు పడిన గండ్లు పూడ్చేందుకు నిర్విరామంగా కూడా శ్రమిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మూడో గండి అతిపెద్ద గండి పడటం జరిగింది. దాదాపు తొంభై ఐదు మీటర్ల పాటు గండి పడటం పడుతుంది. ఆ మూడో గండి ఎక్కువ ఎక్కువ పడటంతో ఇటు సింగ్నగర్ ప్రాంతం వైపు, విజయవాడ వైపు కూడా పెద్ద ఎత్తున budameru వరద నీరంతా కూడా వచ్చి ఈ విజయవాడలో ఉన్న ప్రాంతాలన్నీ కూడా నీట మునిగిన పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఆ గట్లు కరెక్ట్ గా మెయింటైన్ చేయలేకపోవటం, దానికి గట్లకు సంబంధించిన మెయింటెనెన్స్ లేకపోవటం budameru గట్లు తెగిపోవటానికి కారణం అంటూ కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. దాంతోపాటు అత్యధిక వర్షపాతం పడటంతో పాటు budameruకు సంబంధించి కేవలం పదిహేను వేల క్యూసెక్కుల కెపాసిటీ ఉంటే దాదాపు నలభై వేల క్యూసెక్కులు వరద నీరు రావడంతో ఈ ప్రమాదం, గండ్లకు సంబంధించిన ప్రమాదం చోటు చేసుకుందంటూ కూడా అధికారులు స్పష్టం చేశారు. ఏదైనప్పటికీ కూడా గేట్లు నీటి ప్రవాహాన్ని బట్టి ఎత్తాను తప్పితే ఎక్కడా కూడా అనవసరంగా గేట్లు ఎత్తలేదంటూ కూడా అధికారులు చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అయితే గండ్లకు సంబంధించి ఎప్పటికప్పుడు అటు ముఖ్యమంత్రి పూర్తి స్థాయిలో సమీక్షిస్తున్నారు ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పటికే నీట మునిగిన ప్రాంతంలో విజయవాడకు సంబంధించి ఇంకా కొన్ని ప్రాంతాలు, జక్కంపూడి కాలనీ కావచ్చు, ఓ పాత రాజరాజేశ్వరపేట కావచ్చు, కబేలా సెంటర్ కావచ్చు, పూర్తి స్థాయిలో ఇంకా నీట మునిగిన ఇంకా నీట ప్రవాహం కొనసాగుతూనే ఉన్న పరిస్థితి. ప్రస్తుతము budameruలో కూడా మూడు అడుగుల మేర నీటి ప్రవాహం కొనసాగుతుంది. అయినప్పటికీ కూడా నిర్విరామంగా కూడా ఎక్కడ budameruకు సంబంధించిన గండ్లు పూడ్చివేత పనుల్లో ఎక్కడ ఆలస్యం లేకుండా పూర్తి స్థాయిలో పనులన్నీ ఎక్కడెక్కడ జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. మూడో గండి కూడా ప్రస్తుతము కొద్దిసేపు క్రితమే అధికారులు దాన్ని కూడా పూడ్చివేశారు. ఇక ప్రవాహం మొత్తం గండ్లు పూర్తి చేయడంతో budameruకు సంబంధించిన ప్రవాహం ఇంకా విజయవాడలోకి వచ్చే అవకాశం లేకుండా పటిష్ట చర్యలు చేపట్టారు. మరోపక్క పూడ్చిన గండ్లకు సంబంధించి మళ్లీ గండ్లు పడకుండా ఆ గట్టుకు సంబంధించిన పటిష్టత పైన కూడా అధికారులు చర్యలు చేపడుతున్నారు. దానికి సంబంధించి కూడా ప్రస్తుతం రివ్యూ అయితే కొనసాగుతుంది. దానిలో భాగంగానే ఇప్పటికే మంత్రి నారా లోకేష్ కూడా స్వయంగా వెళ్లి ఆ గండ్లకు సంబంధించి ఎక్కడైతే పూడ్చివేత జరిగిందో అక్కడ దాన్ని స్వయంగా వెళ్లి పర్యవేక్షించిన పరిస్థితి ఉంది. దాంతోపాటు పూర్తి స్థాయిలో జలవనరుల శాఖ మంత్రి అయితే దాదాపు నాలుగు రోజుల నుంచి కూడా నిర్విరామంగా అక్కడే ఉండి ఆ గట్టుకు సంబంధించిన ఎక్కడైతే గండ్లు పడినాయో వాటిలన్నీ కూడా పూడ్చి అది పూడ్చివేస్తున్న పరిస్థితి అయితే ఉంది. వర్షాన్ని సైతం కూడా లెక్క చేయకుండా అక్కడే ఉండి కాలువ గట్లపైనే ఆ గండ్లన్నీ కూడా పూర్తి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో గండ్లన్నీ కూడా పూర్తి పూడు పూడ్చి వేయడంతో ప్రస్తుతం విజయవాడ నగర వాసులంతా కూడా ఊపిరి పీల్చుకున్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా అధికార యంత్రాంగం అంతా కూడా కొంత ఊపిరి పీల్చుకున్నారు. దాంతో పాటు ప్రస్తుతం ఉన్న వరద ప్రవాహాన్ని కూడా రెండు రోజుల పాటు ఆ పూర్తిగా ఆ ఉన్న వరద నీరు ఏదైతే ఉందో ఆ నీరు అంతా కూడా పూర్తిగా మోటార్ల ద్వారా తోడివేసే కార్యక్రమం కూడా చేపడుతున్నారు. దాంతోపాటు పారిశుద్ధ్య కార్యక్రమం సంబంధించి కూడా ఎక్కడికక్కడ పర్యవేక్షిస్తున్న పరిస్థితి. అయితే ఈరోజు మధ్యాహ్నం నుంచి మళ్ళీ అటు అల్పపీడన ప్రభావంతో మళ్ళీ విజయవాడ వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున భారీ వర్షం అయితే కురుస్తున్న నేపథ్యంలో వర్షం పడినప్పటికీ కూడా ఎక్కడ అంతరాయం లేకుండా పూర్తి స్థాయిలో అధికారులందరూ కూడా సహాయ సహకారాలు చేపడుతున్నారు. ఎక్కడికక్కడ అటు మంత్రులు డివిజన్ల వైజ్ గా కూడా ఇప్పటికే మంత్రుల్ని అదేవిధంగా ఎమ్మెల్యేలను కేటాయించిన నేపథ్యంలో ప్రస్తుతం తాజాగా ఈ గండ్లు పూడ్చివేత పూర్తయిన నేపథ్యంలో అటు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ తో పాటు మంత్రులు అదే ఎమ్మెల్యేలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ సమన్వయం చేసుకుంటూ దాదాపు పారిశుద్ధ్యానికి సంబంధించి కూడా ఏ వాటి కాబట్టి పూర్తి స్థాయిలో పర్యవేక్షిస్తారు. దానిలో భాగంగానే ఇప్పటికే అటు వర్ష ప్రభావం కూడా ఉన్న నేపథ్యంలో మళ్ళీ అధికారులందరినీ కూడా అప్రమత్తం చేసి పూర్తి స్థాయి సహాయ చర్యలు తీసుకోవాలంటూ కూడా సీఎం ఆదేశం పరిస్థితి ఉంది. స్వాతి,
అలాగే ఇంకొక విషయం క్రాంతి, గండ్ల పూడ్చివేతతో అయితే విజయవాడలోనే అయితే వరద ముంపు ప్రాంతాల్లో మరి ఈ వరద నీరు ఎప్పటి వరకు తగ్గే ఛాన్స్ ఉందంటారు?
ఖచ్చితంగా వరదని గండ్లు పూర్తి గండ్లకు సంబంధించిన పనులు పూర్తయినాయి. అయితే రెండు రోజుల్లో వర్ష ప్రభావం ఏదైతే ఆ వర్ష ప్రభావం వరద ఉధృతి వల్ల వచ్చిన నీరుని రెండు రోజుల్లో పూర్తి అయిపోతాయని భావించినప్పటికీ కూడా మళ్ళీ ఈ రోజు మధ్యాహ్నం నుంచి కూడా అటు భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఇప్పటికే వర్షం నీరు పల్ల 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 ప్రాంతాల్లో కూడా ఉండకుండా జాగ్రత్త చర్యలు చేపట్టాలంటే కూడా ఇప్పటికే అధికారులను అప్రమత్తం చేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి వాతావరణాలు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా అటు నీట మునిగిన ప్రాంతాల్లో ఉన్న నీరంతా కూడా రెండు మూడు రోజుల్లోనే పూర్తి స్థాయిలో క్లియర్ అయ్యేలాగా చర్యలు తీసుకోవాలంటూ కూడా సీఎం ఆదేశించిన పరిస్థితుల్లో దానికి అనుగుణంగానే అటు పురపాలక శాఖ మంత్రి నారాయణతో పాటు ఇతర మంత్రులందరూ కూడా డివిజన్ల వైజ్ కేటాయించిన పరిస్థితి అయితే ఉంది. ఆ డివిజన్ వారికి సంబంధించి ఏ డివిజన్ కేటాయించిన మంత్రి, మా ఎమ్మెల్యేలు, అదేవిధంగా అధికారులకు సంబంధించి ఆ డివిజన్ పూర్తి బాధ్యతలు తీసుకుని పూర్తి స్థాయిలో రెండు మూడు రోజుల్లో మళ్ళీ యథాస్థితికి రావాలి విజయవాడ నగరం అనేది కూడా సీఎం ఇప్పటికే అధికారులకి స్పష్టం చేసిన నేపథ్యంలో ఆ దిశగా ప్రస్తుతం పనులు అయితే కొనసాగుతున్నాయి. Swathi.
Right, thank you Kranthi, thanks for the details.